విషయం మీద ఇక్కడ రావడం జరిగింది. ముందుగా అందరికి నమస్కారం. విషయం అన్ని ఇందాక డిస్కస్ చేసిన దాని మీదనే వచ్చినాము. ఎందుకంటే పార్టీలో కూడా మొదటి నుంచి మనం పనిచేస్తున్నాం. నేను పార్టీ నుంచి మొదటి నుంచి కూడా పనిచేస్తున్నా. నేను ఎస్సీ అమ్మాయిని పెళ్లి చేసుకున్నా. మనకు ఒక అవకాశం ఉంది ఈడ. ఇప్పుడు చట్టసభల్లో కానీ ఎక్కడ కానీ మనకు గుర్తింపు అనేది మనలాంటి వాళ్ళకి వస్తే రేపు పొద్దున మా కులంకి ఏం చేసినారని అడగడానికి మాకు కూడా అవకాశం ఉంటుంది. రేపు మన వాళ్ళకి అందరికీ ఐడెంటిఫికేషన్ అనేది ఉండాలి. వాస్తవానికి ఈ జిల్లాలో ఇప్పుడు కురువలకి ఏ గుర్తింపు లేదు. ఇప్పుడు వాల్మీకులకు చూస్తావా, జెడ్పీటీసీలు ఉన్నారు, కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నారు, అందరూ అన్ని రకాలుగా ఉన్నారు. ఇంకా మామూలు కులాలు లేని వాళ్ళకు కూడా గ్రంథాలయ చైర్మన్, మార్కెట్ యార్డ్ చైర్మన్లు, ఇవన్నీ అన్ని ఎంపీలు అవన్నీ ఉన్నాయి. ఇప్పుడు కురువులకి ఇప్పుడు పార్టీ పదవులు కానీ పార్టీ సముచిత స్థానం కానీ ఎక్కడ కల్పించారు?
ఇక్కడ లేదు.
ఒక సరితమ్మకు ఒకటి, ఆమె కూడా పైనుంచి తెచ్చుకున్నది కాబట్టి అది అధిష్టానం ఇచ్చింది.
ఇచ్చినారు, లేకుంటే ఏం లేవు.
పైనుంచి డబ్బుల
లోకల్ అయితే ఇవ్వలే ఇక్కడ.
గౌడ్స్లకు ఇస్తున్నారు అన్న మళ్ళా.
ఆ లోకల్ లోకల్ అయితే వాళ్ళకు కూడా పదవి
డబ్బులతోటి వచ్చిన వాళ్ళు
కాదు, గౌడ్స్లకు కూడా పదవులు ఇస్తున్నారు.
పదవులు ఇస్తున్నారు.
పదవులు
లోకల్ అయితే
మన కురువలకి ఆడలేదు.
రాలేదు,
లేదు, లోకల్ వాళ్ళకి ఎవరికి ఇవ్వలే.
ఎన్ని ఓట్లు ఉన్నాయి మరి గౌడ్స్లకు?
ఇప్పుడు మన మండలం నుంచి మన మండలం రాజోలు కానీ వడ్డపల్లి కానీ పెద్ద పెద్ద ఊళ్ళు ఉన్నారు మన మన కాడ ఐజ మండలంలో కానీ.
మళ్ళీ ఏం లేవు మళ్ళా.
ఎక్కడ ఎవరికి ఒక పదవి, మంచి పదవి, ఒక ఒక మార్కెట్ యార్డ్ కానీ, ఒక గ్రంథాలయం కానీ, ఇంకా ఒక టెంపుల్ చైర్మన్ కానీ, ఇంకా ఏమన్నా ఇంకా ఒక ఎంపీపీ స్థానం కానీ, ఒక జెడ్పీసీ స్థానం కానీ మన నియోజకవర్గంలో ఎవరికైనా ఉందా?
ఏమి చేయలేదు.
ఎంతవరకు ఉన్నా చిన్న చిన్న డైరెక్టర్లు, సర్పంచ్ సర్పంచ్లు ఏమో సొంతంగా వాళ్ళ
సొంతంగా అది సొంత ఇమేజ్,
సొంత నిర్ణయాలు అవి.
ఎంపీ సర్పంచ్ వాళ్ళు సొంతంగా గెలుచుకునేటివి అవి.
సొంత ఇమేజ్ అది.
ఇప్పుడు నారాయణ కానీ లక్ష్మణ కానీ వీళ్ళంతా ఊర్లలో ప్రజలతో సన్నిహితం ఉండి వాళ్ళు సొంతంగా గెలిచిన విషయాలు అవన్నీ.
పల్లెటూరులో ఉన్నట్టు కొన్ని అట్లా జరిగినాయి.
ఇప్పుడు నువ్వు పార్టీలో ఇంతమంది జనాభా ఉంది మనకి, ఈ కాన్స్టిట్యూన్సీలో ఇంతమంది సామాజిక వర్గం ఉంది, ఇంత పోరాడుతున్నాము, ఎవరికైనా ఒక సముచిత స్థానం ఉందా? ఇచ్చినాడు ఆయన. ఐదేళ్ల కాలం ఒక్కరికన్నా ఫోన్ చేసి ఇట్లా పలానా ఉందని కూడా చెప్పని పరిస్థితి. కాబట్టి ఇవన్నీ మనము కూడా చైతన్యవంతంగా అయితేనే మనల్ని కూడా గుర్తిస్తారు. ఈరోజు ఈరోజు జిల్లాల అంటే వాల్మీకి ఎట్లయితే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు ఇద్దరు ఎమ్మెల్యేలు, మన వాళ్ళకి అటువంటి ప్రిఫరెన్స్ లేదు. మన వాళ్ళ మాట అంటేనే పక్కకు పెడుతున్నారు. కాబట్టి ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా అట్లనే ఉంది పరిస్థితి. ఇక మన ఈయనైతే అసలుకే పట్టించుకుంటలేడు. అప్పుడు ఏమన్నా అంటే అయితే ఆడికి పోగానే నేనైతే వచ్చేది ఆపను, ఇచ్చేది ఏమని చెప్పను అంటాడు. అంటే ఆపడంట చెప్పడంట. మరి ఎట్లాగెళ్ళి అవుతుంది? ఇప్పుడు నేను ఎమ్మెల్యే నువ్వు ఇట్లా ఇప్పుడు నీకు ఒక అధికార ఒక.